అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 14. దేవ్కి ఇంకా తనివి తీరగా ఆ పుట్టుమచ్చ మీద కసక్కున తన పంటిఘాటుని అద్దాడు. ఆ అని అరిచింది అపర్ణ నొప్పికి. అప్పుడే రూమ్ డోర్ ఎవరో నాక్ చేయడంతో తేరుకొని అగస్త్యాన్ని చూస్తూ ఉంది అపర్ణ. అగస్త్యకి మాత్రం ఎందుకో అలా నాక్ చేయడం అస్సలు నచ్చడం లేదు. చాలా చిరాకుగా ఉంది అగస్త్యకి. ఎవరికో కానీ నేను నా పెళ్ళాంతో ఉండడం ఇష్టం లేనట్టుంది అని అనుకున్నాడు. దేవ్ గారు అని పిలిచింది అపర్ణ చిన్నగా. చెప్పండి దేవి గారు అన్నాడు దేవ్. ఎవరో వచ్చారండి అంది చిన్నగా. వినిపించిందండి అన్నాడు దేవ్. మీరు నన్ను వదిలితే వెళ్ళి చూస్తా అంది అపర్ణ. వెళ్ళండి అని చెప్పి పక్కకి జరిగాడు దేవ్. అపర్ణ లేచి తన చీర సరిచేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అక్కడ ఎదురుగా సూర్య నిల్చొని ఉన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ అన్నయ్య నవ్వుతూ విష్ చేసింది అపర్ణ. వెరీ గుడ్ మార్నింగ్ మా అని తిరిగి విష్ చేశాడు సూర్య. దేవ్ లేచాడా అడిగాడు సూర్య. ఆ అన్నయ్య అని చెప్పి సైడ్కి జరిగి సూర్యాని రమ్మని చెప్పింది అపర్ణ. లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ బెడ్ మీద కూర్చొని కనిపిస్తాడు దేవ్. దేవ్ అని ఏదో చెప్పేలోపు దేవ్ సీరియస్గా చూడటంతో అది కాదురా బాబు, నీతో అర్జెంట్గా మాట్లాడాలి అన్నాడు సూర్య. పద అని చెప్పి సూర్యాన్ని తీసుకొని అక్కడి నుంచి లాన్లోకి వెళ్ళిపోయాడు అగస్త్య. అపర్ణ ఇందాక అగస్త్య తనతో ప్రవర్తించిన తీరుని గుర్తు చేసుకోగానే సిగ్గు ముంచుకొచ్చింది పాపకి. ఫ్రెష్ అవ్వడం కోసం వెళ్ళిపోయింది అపర్ణ. లాన్లో నడుచుకుంటూ ఏంటి సూర్య అడిగాడు అగస్త్య. అది అది ఆ అక్షిత్ ఉన్నాడుగా, అదే అపర్ణ వాళ్ళ బావ, వాడు ఆ అమ్మాయి అదే అపర్ణ చెల్లి అనగానే హా అదితి అయితే అడిగాడు అగస్త్య రెక్లెస్గా. హా ఆ అదితికి యశ్వంత్కి పెళ్లి చేయాలి అని చూస్తున్నాడు ఆ అక్షిత్ గాడు అన్నాడు సూర్య. వాట్ అడిగాడు దేవ్ కళ్ళు చిన్నవి చేసి. ఎస్ దేవ్, కానీ నాకొకటి అర్థం కావడం లేదు అన్నాడు సూర్య. ఏంటి, అదితితో పెళ్లికి ఆ యశ్వంత్ ఒప్పుకుంటాడా లేదా అనా అని అడిగాడు దేవ్. అన్నాడు సూర్య. ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అన్నాడు అగస్త్య సైడ్ స్మైల్ ఇస్తూ.
కానీ అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావ్రా అడిగాడు సూర్య. అది అంతేకాని దీని గురించి ఎక్కువగా ఆలోచించి బుర్రపాటు చేసుకోకు. ఫాస్ట్గా రెడీ అవ్వు, ఆఫీస్కి టైం అవుతుంది. నేను కూడా అరగంటలో వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు దేవ్. ఒక పెద్ద బంగ్లా, చీకటిగా ఉన్న గది. ఒక అమ్మాయిని బెడ్కి కట్టేసి ఉంచారు. ఆ అమ్మాయి ఏడుస్తూ ప్లీజ్ ఎవరైనా నన్ను సేవ్ చేయండి ప్లీజ్ అని అరుస్తూ ఉంది. ఇంతలో ఆ గదిలోకి వచ్చాడు ఒక అతను. చూడడానికి హాలీవుడ్ హీరోలా ఉన్నాడు. తెల్లని మేనిఛాయ, 6 అడుగుల ఎత్తు, ఎత్తుకి తగ్గ జిమ్ బాడీతో లైట్గా ట్రిమ్ చేసిన గడ్డంతో ఉన్నాడు అతను. ఆ అమ్మాయి అరుపులని అస్సలు లెక్క చేయకుండా అక్కడే ఉన్న వైన్ తాగుతూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి భయం భయంగా చూస్తూ ఉంది యశ్వంత్ వైపు. ప్లీజ్ అండి, నన్నేం చేయకండి, మీకు దండం పెడతాను అంది ఆ అమ్మాయి గింజుకుంటూ. ఆ అమ్మాయి వైపు క్రూరంగా చూస్తూ పక్కనే టేబుల్ మీద ఉన్న ఇంజెక్షన్ తీసి ఆ అమ్మాయికి ఇంజెక్ట్ చేశాడు. కొంతసేపటికి ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. ఇప్పుడు ఏ గోల లేకుండా దీన్ని హాయిగా అనుభవించవచ్చు అన్నాడు యశ్వంత్. కొంతసేపటికి ఫుల్గా తాగుతూ బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న అమ్మాయి వైపు కామంతో చూస్తూ ఉన్నాడు యశ్వంత్. అప్పటికే ఆ అమ్మాయి స్పృహ లేకుండా పడి ఉంది. ఆ యశ్వంత్ వల్ల అయినా కూడా ఎలాంటి కనికరం లేకుండా ఇష్టం వచ్చినట్టు తనని అనుభవిస్తూ ఆఖరికి ఆ అమ్మాయిని చంపేశాడు యశ్వంత్. తన బాడీగార్డ్స్ని పిలిచి ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి డంప్ యార్డ్లో పడేయండి అని చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. అప్పుడే ఆ ఇంట్లోకి అడుగుపెట్టాడు అక్షిత్. అది అంతేగాని దాని గురించి ఎక్కువగా ఆలోచించి బుర్రపాడు చేసుకోకు. ఫాస్ట్గా రెడీ అవ్వు, ఆఫీస్కి టైం అవుతుంది. నేను కూడా అరగంటలో వచ్చేస్తా అని చెప్పి అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు దేవ్. తడి తలకి టవల్ చుట్టుకొని చీర కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కనిపిస్తుంది అపర్ణ. తన తెల్లని మేనిఛాయకి రెడ్ కలర్ చీర ఇంకా అందాన్ని తెచ్చింది. తన అందాలు ఎంతవరకు కనిపించాలో అంతవరకే కనిపిస్తూ చూసేవాడికి మాత్రం మత్తిపోయేలా ఉంది అపర్ణ. అగస్త్య ఎంతసేపటి నుంచి చూస్తూ ఉన్నాడో తెలీదు కానీ అలా అపర్ణనే చూస్తూ నిల్చున్నాడు. అపర్ణ మాత్రం అస్సలు దేవ్ని పట్టించుకోకుండా తను రెడీ అవ్వడం మీద ధ్యాస పెట్టింది.
బేబీ అని పిలిచాడు దేవ్ సాగదీస్తూ. ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూసింది అపర్ణ. అక్కడ డోర్కి ఆనుకుని తననే చూస్తూ ఉన్న దేవ్ కనిపించాడు. ఏమని పిలిచారు దేవ్ గారు? అడిగింది అపర్ణ, తాను వింది కరెక్ట్ నో కాదో అని. నేనే పిలిచాను, దేవి అని పిలిచాను. ఏమైంది అడిగాడు నవ్వు ఆపుకుంటూ. ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపి, మరి నాకేంటి అలా వినిపించింది అంది చిన్నగా. ఎలా అనిపించింది అడిగాడు అగస్త్య. అది అది ఏం లేదులేండి దేవ్ గారు, నేను వెళ్తున్నా అని చెప్పి ఫాస్ట్గా పాపెట్లో సింధూరం పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ. నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు అగస్త్య. ఇక్కడ యశ్వంత్ దగ్గర తన బాడీగార్డ్స్ని పిలిచి, ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి డంప్ యార్డ్లో పడేయండి అని చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు యశ్వంత్. అప్పుడే ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడు అక్షిత్. అక్షిత్ని చూస్తూ, ఎందుకు ఇక్కడికి వచ్చా అడిగాడు తన రివాల్వర్ బయటికి తీస్తూ. సార్ ప్లీజ్ సార్, నన్నేం చేయొద్దు అన్నాడు భయంగా. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చావో అది చెప్పు అన్నాడు యశ్వంత్. అది అది మీకు మీకు ఆ అపర్ణ కంటే అందంగా ఉన్న అమ్మాయిని చూపించడానికి వచ్చాను. తను అపర్ణ చెల్లి అన్నాడు అక్షిత్. వాట్, అపర్ణ చెల్లా అడిగాడు యశ్వంత్. అవును సార్ అని చెప్పి భయం భయంగానే అదితివి కొన్ని పిక్స్ చూపించాడు. వాటిని చూస్తూ, ఆ అపర్ణ అంత కాకపోయినా ఇది బాగానే ఉంది. అవును, ఇంతకీ ఆ అపర్ణకి చెల్లి అంటే ఇష్టముందా లేదా అడిగాడు యశ్వంత్. సార్, అపర్ణకి అదితి అంటే ఇష్టముంది, కానీ అదితికి మాత్రం అపర్ణ అంటే అస్సలు ఇష్టం లేదు అన్నాడు అక్షిత్. అది వినగానే ఒక రకమైన నవ్వు వచ్చింది యశ్వంత్కి. ఆ నవ్వుని చూస్తూ ఉంటే ఎందుకో అక్షిత్కి చాలా భయం వేస్తుంది. గంటలో ఆ అదితి నా ఇంట్లో ఉండాలి, అరగంటలో దాన్ని తీసుకొనిరా, రిజిస్టర్ పేపర్స్ వస్తాయి, గంటలో అయిపోతుంది పెళ్ళి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకో అక్షిత్కి అదితి గురించి తలుచుకుంటే భయమేస్తుంది. పాపం అదితి, కానీ తప్పదు, నా లైఫ్ కాపాడుకోవాలంటే దాని లైఫ్ నాశనం అవ్వక తప్పదు అని అనుకుంటూ బయటికి నడుస్తూ వెళ్తుంటే ఇందాక యశ్వంత్ పాడు చేసి చంపేసిన అమ్మాయిని తీసుకుని వెళ్తున్న బాడీగార్డ్స్ కనిపించారు. అది చూడగానే ఒక్కసారిగా అతిథి ఫ్యూచర్ కనిపించింది. ఇక అక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండకుండా ఫాస్ట్గా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు అక్షిత్.
అది ఏం లేదులేండి దేవ్ గారు, నేను వెళ్తున్నా అని చెప్పి ఫాస్ట్గా పాపిట్లో సింధూరం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ. నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు అగస్త్య. అగస్త్య ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసరికి సూర్య కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో టిఫిన్ తినేసి ఇద్దరూ ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఆఫీస్కి రాగానే ఎప్పటిలానే తన ఫ్లోర్కి రీచ్ అయ్యి తన క్యాబిన్లోకి వెళ్ళాడు దేవ్. సూర్య కూడా తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అప్పుడే ఎవరో కాల్ చేశారు సూర్యకి. ఆ నెంబర్ చూసిన సూర్య కళ్ళు చిన్నవి అయ్యాయి. హలో అన్నాడు బేస్ వాయిస్తో. సార్, ఒక ఇంపార్టెంట్ విషయం. అది ఏంటంటే ఇంకో అరగంటలో యశ్వంత్ అదితిని పెళ్లి చేసుకోబోతున్నాడు. పేపర్స్ కూడా రెడీ చేశారు అని అన్నాడు అతను. ఓకే, నేను దేవ్కి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. ఫాస్ట్గా తన క్యాబిన్లో నుంచి దేవ్ క్యాబిన్ వైపు నడిచాడు సూర్య. దేవ్ అని పిలుస్తూ డోర్ ఓపెన్ చేశాడు సూర్య. చెప్పు, ఏంటి విషయం అడిగాడు దేవ్ కంప్యూటర్లో తన వర్క్ చేసుకుంటూనే. అది అది ఆ యశ్వంత్ గాడు ఇంకో అరగంటలో ఆ అదితిని పెళ్లి చేసుకుంటున్నాడు అన్నాడు సూర్య. అయితే నన్నేం చేయమంటావు? వెళ్ళి బొకే ఇచ్చి విషెస్ చెప్పాలా అడిగాడు దేవ్ రెక్లెస్గా. అలా అంటావేంటి దేవ్, మర్చిపోయావా ఆ అదితి వాళ్ళు అపర్ణని ఎంత టార్చర్ చేశారో అన్నాడు కోపం బాధ కలిపిన ఫీలింగ్తో. అయితే ఏం చేయాలి నేను? ఆ అపర్ణాన్ని పట్టుకొని వాళ్ళ మీద రివెంజ్ ప్లాన్ చేయాలా? నాకు అంత టైం కానీ అవసరం కానీ రెండూ లేవు అన్నాడు దేవ్. సూర్యకి దేవ్ చెప్పిన మాటలకి కోపం వచ్చింది. నీకు నిజంగా అపర్ణ అంటే ఇష్టం లేదా అడిగాడు సూర్య. లేదు అని అన్నాడు దేవ్ తన సిస్టంలో తలదూర్చి. కోపంగా దేవ్ సిస్టమ్ తీసి నేలకేసి కొట్టాడు సూర్య. చురుకైన చూపులతో చూస్తూ ఉన్నాడు దేవ్ సూర్య వైపు. Are you mad Surya అడిగాడు దేవ్ కోపంగా. ఎస్, నిజంగానే నేను పిచ్చోడిని. కాదు కాదు, నాకన్నా పెద్ద పిచ్చిది పాపం ఆ అపర్ణ. వెయిట్ అని చెప్పి దేవ్ దగ్గరికి వచ్చి, నిజంగా నీకు అపర్ణ మీద ఫీలింగ్స్ కానీ ఇంట్రెస్ట్ కానీ లేదా అడిగాడు సూర్య. లేదు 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 అని ఎన్నిసార్లు చెప్పాలి? వినవా నా మాట? లేదా నా భాష అర్థం కావడం లేదా నీకు అడిగాడు దేవ్ కోపంగా. సూర్య దేవ్ వైపు సీరియస్గా చూస్తూ, అవునా, మరి నువ్వు నిన్న నైట్ చేసిన పనేంట్రా అడిగాడు సూర్య. అది కేవలం అక్కీ కోసం మాత్రమే. మేం హ్యాపీగా లేము అంటే మళ్ళీ ఏవేవో ప్లాన్స్ అంటూ తన హెల్త్ పాడు చేసుకుంటుంది, అందుకే అన్నాడు దిక్కులు చూస్తూ. నైట్ అంటే నీ చెల్లి అంటున్నావు, ఓకే, మరి మార్నింగ్ దాని గురించి ఏమంటావ్? అడిగాడు సూర్య. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అగస్త్య. చెప్పు దేవ్ అడిగాడు సూర్య రెట్టించి. నేను చాలామంది అమ్మాయిలతో క్లోజ్గా ఉన్నాను, అలా అని ప్రతి అమ్మాయిని love చేసినట్టు కాదు కదా, అలానే ఈ అపర్ణ కూడా. అంటే? అడిగాడు సూర్య కోపంగా. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అగస్త్య. నువ్వు ఉండే నీ వన్ నైట్ స్టాండ్ అమ్మాయిలు, నా చెల్లి అపర్ణ ఇద్దరూ ఒకరేనా? అడిగాడు సూర్య కోపంగా వణికే స్వరంతో. నేను స్పెసిఫిక్గా మళ్ళీ చెప్పాలా? అడిగాడు దేవ్. సూర్య కోపంగా దేవ్ షర్ట్ కాలర్ పట్టుకుని, ఏం కూసావ్ దేవ్, అది నోరా ఇంకేదైనానా అని చెప్పి చాచిపెట్టి ఒక్కటి పీకాడు సూర్య దేవ్ని. కోపంగా చూశాడు అగస్త్య సూర్య వైపు, కానీ ఏం మాట్లాడలేదు. అనవసరంగా తప్పు చేశానురా, నీకు అపర్ణకి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న సూర్యాని చూస్తూ, నాకు తెలుసు సూర్య, నువ్వు అపర్ణని నీ సొంత చెల్లిలా అనుకుంటున్నావు, కానీ నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో తన గురించి నీకు చెప్పి తన ప్రాణాలని పణంగా పెట్టలేను. ముందు నాకు ఇది తెలియాలి, తనెవరో తెలిసే యశ్వంత్ ఇదంతా చేస్తున్నాడా లేదంటే నార్మల్గానే ఇలా చేస్తున్నాడా అని ఆలోచిస్తూ కొంతసేపటికి ఏదో మెదిలిన వాడిలా, నాకే తన గురించి మొన్న తెలిసింది, మరి ఆ యశ్వంత్కి తెలిసే అంత సీన్ అయితే లేదు అని అనుకుంటూ, నువ్వు నన్ను కొట్టిన దానికి నాకు నొప్పి లేదురా, కానీ నా భార్యని కాపాడుకోవాలి అనే బాధ్యత నాకుంది. అందుకే నా మనసులో ఫీలింగ్స్ నేను నీకే కాదు అపర్ణకి కూడా చెప్పలేను అని అనుకుని తన పిఏకి కాల్ చేసి కొత్త సిస్టమ్ తెప్పించమని చెప్పి అక్కడి నుంచి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.